ఈరోజు మన వీడియోలో ఒక జాబ్ అప్డేట్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే ప్రభుత్వ స్కూళ్ళలో jobs, I T jobs, encouraging I C T అని చెప్పేసి కనబడడం జరుగుతుంది. సో ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం IT జాబ్స్ని క్రియేట్ చేయబోతుంది. అది ఎక్కడ అంటే ప్రభుత్వ స్కూళ్ళలో క్రియేట్ చేయబోతుంది. ఎందుకు అంటే ఎంకరేజ్మెంట్ ఆఫ్ ఐసిటి. ఐసిటి అంటే ఏంటంటే ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ. అంటే IT platforms, అంటే ఆన్లైన్ కావచ్చు, లేకపోతే కంప్యూటర్ రిలేటెడ్ కావచ్చు, లేకపోతే కమ్యూనికేషన్ స్కిల్స్కి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం ఒక ప్రతిపాదన తీసుకొస్తుంది. ఒక కొత్త జాబ్ని క్రియేట్ చేయబోతుంది. అవేంటంటే I T jobs, information technology jobs. So ఇందులో చూడండి ఏం చెప్తున్నారు అంటే ఏ స్కూల్లో అయితే ఒక ఫైవ్ కంప్యూటర్స్ కంటే ఎక్కువ కంప్యూటర్స్ ఉన్నాయో, ఫైవ్ కంప్యూటర్స్ కంటే ఎక్కువ కంప్యూటర్స్ ఉన్నాయో అందులో IT పోస్టులు క్రియేట్ చేయబోతున్నారు. అంటే ఇక్కడ ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో, అంటే స్కూల్లో ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్లకు కంప్యూటర్కి సంబంధించినటువంటి ప్రోగ్రామింగ్ చెప్పడానికి, బేసిక్స్ చెప్పడానికి, ఐసీటీ టూల్స్ చెప్పడానికి కొంతమందిని రిక్రూట్ అయితే చేయబోతున్నారు. వాళ్ళే IT jobs, వాళ్ళే IT holders అని చెప్పేసి అంటారు. సో ఇవి అన్నీ కూడా అవుట్ సోర్సింగ్ ప్రాతిపదికన తీసుకోబోతున్నారు. సో వీళ్ళు అంటే మనకి ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో తెలంగాణ రాష్ట్రంలో ఆల్మోస్ట్ మ్యాక్సిమం స్కూళ్ళల్లో కంప్యూటర్స్ని అయితే రన్ చేస్తున్నారు. వాళ్ళకు డైలీ ఒక అవర్ వచ్చేసి కంప్యూటర్కి సంబంధించినటువంటి ఐసి ఐసిటీ స్కూల్స్కి సంబంధించినటువంటి నాలెడ్జ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. బట్ ఇంకా కొన్ని స్కూల్స్కి అయితే విస్తరించబడే అవకాశం ఉంది. కంపల్సరీ ఇంకా స్కూళ్ళకి అయితే అది విస్తరించాలి. కాబట్టి ఇప్పుడు కంపల్సరీ అన్ని స్కూల్స్లలో, ఆల్మోస్ట్ అన్ని ప్రభుత్వ స్కూళ్ళల్లో కంప్యూటర్కి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ అయితే రాబోతుంది. అందులో ఈచ్ అండ్ ఎవ్రీ స్కూల్లో ఎక్కువ కంప్యూటర్స్ని పెట్టేసి పిల్లలకు కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఇవ్వబోతున్నారు. అందులో IT jobs create చేసి వాటిని అయితే రిక్రూట్ చేయబోతున్నారు. సో ఇందులో టోటల్గా మనకు వేకెన్సీస్ లిస్ట్ అయితే తెలియదు, కానీ మనకు పర్ మంత్ వచ్చేసి సాలరీ ఫిఫ్టీన్ థౌసండ్ అయితే ఉండడం జరుగుతుంది. ఇవన్నీ కూడా అవుట్ సోర్సింగ్ ప్రాతిపదికనే చేయబోతున్నారు. ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో సో వాళ్ళకు ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీగానే మనం చెప్పడం జరుగుతుంది. సో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఇంకా మనకు ఏం తెలియలేదు. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, అది వచ్చేసి డిగ్రీ అయితే ఉండాల్సి వస్తుంది అని అనుకుంటున్నాను. సో మేబీ డిగ్రీ ఉండొచ్చు, బట్ ఇది not official. So maybe degree అయితే ఉండొచ్చు అని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది కూడా ప్రభుత్వం మనకు ఈ మధ్యన ఒక కొత్త జాబ్ని అయితే క్రియేట్ చేయడం జరుగుతుంది. ఇది కూడా ఒక మంచి బెస్ట్ ఆపర్చునిటీ. అవుట్ సోర్సింగ్ ప్రాతిపదికన తీసుకుంటున్నారు కాబట్టి ఎవరైతే ఇందులో జాయిన్ అవుతారో వాళ్ళకు ఈ జాబ్ అనేది ఫ్యూచర్లో పర్మనెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. అవుట్ సోర్సింగ్ కాబట్టి చాలామంది అవుట్ సోర్స్ మెంబర్స్ పర్మనెంట్ అయ్యారు. సో అవుట్ సోర్సింగ్ తీసుకున్న తర్వాత వాళ్ళని అయితే ఏం మళ్ళీ బయటకైతే అయితే పంపరు, వాళ్ళని అలాగే కంటిన్యూ చేస్తూ ఉంటారు. కాబట్టి సో ఫిఫ్టీన్ థౌసండ్ అయితే శాలరీగా డిక్లేర్ చేశారు. అది కూడా స్కూల్స్లో కాబట్టి అప్ టు టెన్త్ క్లాస్ కావచ్చు, అప్ టు సిక్స్త్ క్లాస్ కావచ్చు, ఐసీటీ టూల్స్ అయితే ఇక్కడ పిల్లలకు చెప్పవలసి వస్తుంది. సో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అతి త్వరలో ఫిబ్రవరి లోపే రాబోతుందని చెప్పేసి మనకున్నటువంటి official information. So thank you.